బాపట్లలోని శ్రీ శ్రీ భావన్నారాయణ స్వామివారి దేవస్థానంలో నేటి ఉదయం సమిష్టి భగవద్గీత పారాయణం కార్యక్రమం స్థానిక శాసనసభ్యులు శ్రీ వేగేశన నరేంద్రవర్మ జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభమైంది. ప్రముఖ ఆధ్యాత్మిక సంస్థ చిన్మయ మిషన్ కమిటీ మరియు ధృతి సాహిత్య, సాంస్కృతిక, సామాజిక సంస్థల సహకారంతో చిన్మయ మిషన్ కోటప్పకొండ, త్రికూట, బాపట్ల వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. పూజ్య గురుదేవులు స్వామి చిన్మయానంద వారు స్థాపించిన చిన్మయ మిషన్ అనే ఆధ్యాత్మిక సంస్థ డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ భగవద్గీత పారాయణ యజ్ఞం నిర్వహిస్తున్నారు. బాపట్ల శాసనసభ్యులు శ్రీ వేగేశన నరేంద్ర వర్మ గారు ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ యజ్ఞం శనివారం ఉదయం పది గంటలకు ఘనంగా ప్రారంభమైంది. ఈ భగవద్గీత పారాయణం కార్యక్రమంలో తెదేపా రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీ చీరాల గోవర్ధనరెడ్డి, ధృతి అధ్యక్షులు కళ్ళం హరినాథరెడ్డి మరియు కార్యదర్శి చాపల సుబ్రహ్మణ్యం, పలువురు ఆధ్యాత్మికవేత్తలు, స్థానిక ప్రముఖులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ, ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు నేటి సమాజానికి, ముఖ్యంగా యువతకు దిశానిర్దేశం చేస్తాయి. మన సంస్కృతి, సంప్రదాయాల పరిరక్షణకు ఇది పెద్ద వేదిక అని అన్నారు. చిన్మయ మిషన్ కమిటీ బాపట్ల ఈ కార్యక్రమాన్ని ఎంతో పద్ధతిగా, ఆధ్యాత్మిక స్ఫూర్తితో నిర్వహించింది. గీతాశాస్త్రంలోని జీవన మార్గదర్శక సూత్రాలను నేటి తరానికి పరిచయం చేయడమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య లక్ష్యం.
బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్ర్యవతు. ఓం శ్రీ సరస్వతీ దేవ్యై నమః. ఓం న కర్మణా న ప్రజయా ధనేన త్యాగేనైకే అమృతత్వమానసుః పరేణ నాకం నిహితం గుహాయాం విభ్రాజతే తద్యతయో విసంతి. వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థ సన్యాస యోగా यतयः शुद्धसत्त्वाः ते ब्रह्मलोके तु परान्तकाले परामृतात् परिमुच्यन्ति सर्वे। दग्धं विपापं परमेष्मभूतं यत्पुण्डरीकं पुरमध्य सद्गुप्तम् तत्रापि दग्धं गगनं विशोकस्तस्मिन् यदन्तस्तदुपासितव्यम्। यो वेदादौ स्वरः प्रोक्तो वेदान्ते च प्रतिष्ठितः तस्य प्रकृतिलीनस्य यः परः स महेश्वरः। ॐ शान्ति शान्ति शान्तिः।
సార్ నమస్తే.
ఓం నమో భగవతే వాసుదేవాయ. నమో భగవతే ఓం నమో భగవతే వాసుదేవాయ.
అరే బాబు, ఏంటి అడ్జస్ట్మెంట్?
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. వాసుదేవ వాసుదేవ వాసుదేవాయ. వాసుదేవాయ వైకుంఠాయ. వాసుదేవ వాసుదేవ వాసుదేవాయ వైకుంఠాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.